శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకి ఆషాఢమాసం మొదలవుతూనే మొదటి రోజున్నే వారాహి నవరాత్రులు మొదలవుతాయి. ఆషాఢం అనగానే ప్రతిరోజు కూడా పండగలాగానే అనిపిస్తుంది. బోనాలు, తొలి ఏకాదశి, గురు పౌర్ణమి, అమ్మవారికి శాకాంబరీదేవి అలంకారాలు, ఇలా అనేక రకాలుగా ఏదో ఒక పండగ వాతావరణం, నోములు ఇవే సరిపోతాయి అన్నమాట. ఆషాఢమాసం ఎందుకు ఇంత విశేషాలతో కూడుకొని ఉంటుంది? మనకి ఎటువంటి శుభకార్యాలు ఉండవు ఆషాఢ మాసంలో. ఈ భగవంతుడికి చేసే ఆరాధనలు ఇవి మాత్రమే మనకి ఎక్కువగా కనిపిస్తాయి. బోనాలు, వారాహి నవరాత్రులు, వారాహీదేవి అనేక అవతారాల్లో మనకి కనిపిస్తుంది. మనం ఇప్పుడు శ్వేతవరాహ కల్పంలో ఉన్నాం కాబట్టి శ్వేత వారాహి అమ్మవారిని ఆరాధిస్తే త్వరగా ప్రసన్నమై మన కోరికలన్నీ కూడా తీరుస్తుంది. అయితే చాలామంది వారాహి నవరాత్రులలో అమ్మవారి యొక్క విగ్రహము ఫోటోను పెట్టి చేయాలనా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంట్లో ఆరాధన చేసేవాళ్ళు వారాహిదేవి విగ్రహం కానీ ఫోటో కానీ ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆవిడ ఉగ్ర రూపంలో ఉంటుంది. మనం భరించి అంత పెద్ద ఎత్తున మనము ఆ అమ్మవారికి నివేదన కానీ పూజలు కానీ చేయలేం కదా ఇంట్లో. కాబట్టి లలితాదేవి ఫోటో అందరిళ్ళలో ఎలాగూ ఉంటుంది. లలితాదేవి యొక్క స్వరూపమే వారాహిదేవి కూడా. కాబట్టి ఈ వారాహిదేవిని ఈ 9 రోజుల్లో ఆవిడ యొక్క జపం చేసిన, నామస్మరణ చేసిన, అమ్మవారి యొక్క పూజ చేసిన ఈ మనకి అనేక ఫలితాలు లభిస్తాయి. ఎలాంటి ఫలితాలు? భూ వివాదాల్లో చిక్కుకున్న వాళ్ళు బయటపడతారు. ధనం ఉన్నా కూడా భూమి కానీ ఇల్లు కానీ కొనలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు త్వరలో కొంటారు. అలాగే వివాహాది శుభకార్యాలు మనకి ఆగిపోతూ ఉంటాయి, అలాంటివి త్వరగా పూర్తవుతాయి అన్నమాట. అలాగే భూవారాహి అమ్మవార్లకు చాలా నామాలు ఉన్నాయి. వారాహీదేవికి శ్వేతవారాహి, భూవారాహి, ఉగ్రవారాహి, ఇలా అమ్మవార్ల నామాలు చదివినా చాలు ఈ 9 రోజుల్లో మనకి గూగుల్లో కొడితే నామాలన్నీ వస్తాయి. ప్రతిరోజు కూడా అమ్మకు నమస్కారం చేసి అమ్మవారి దగ్గర ఒక దీపం పెట్టి అమ్మవారికి మీ యొక్క కష్టాన్ని చెప్పుకొని ఈ నామాలు, అమ్మవారి యొక్క నామాలు చదివినా కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది అన్నమాట. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. గుప్త అంటే సీక్రెట్, అంటే సీక్రెట్గా మనం చేసేవే ఈ పూజా విధానం అన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే ఆ ఫోటోలు తీయటం, సోషల్ మీడియాలో పెట్టడం, వీడియోలు తీయటం, సోషల్ మీడియాలో పెట్టడం కాదు, గుప్తంగా చేసుకునే నవరాత్రులు. మనకి ఇప్పుడు రాత్రికాలం ఎక్కువగా ఉంటుంది. ఆషాఢమాసం నుంచి మనకి ఆషాఢమాసం తొలి ఏకాదశి రోజు నుంచి ఇంకా ఎక్కువగా రాత్రికాలం మనకి కనిపిస్తుంది అనమాట. చాతుర్మాస్యం కూడా మొదలవుతుంది. స్వామివారు యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. అందుకే రాత్రికాలం ఎక్కువగా ఉంటుంది మనకి, తొలకరి జల్లులు పడే సమయం. అలాగే వారాహి నవరాత్రులు నిర్వహించే వాళ్ళు ఉపవాసం చేయాలా, లేదా అన్నీ భోంచేస్తూనే సాయంకాలం పూజ చేసుకోవచ్చా అంటే అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒకటి ఉంది. చక్కగా మీరేం తింటారో తినండి. ఈ 9 రోజులు మాంసాహారం కానీ ఉల్లి వెల్లుల్లి కానీ తినకుండా 9 రోజులు కూడా చక్కగా మీరు భోజనం చేయొచ్చు. సాయంకాలం రాత్రి పూజ మొదలు పెట్టే ముందు చక్కగా స్నానం చేసి ఉతికి శుభ్రపరిచిన దుస్తుల్ని ధరించి అమ్మవారికి యథావిధిగా పూజ చేస్తూ ఏదో ఒక ప్రసాదం, ఓపిక లేదు పండు పెట్టినా చాలు, లేదా బెల్లం ముక్క పెట్టినా చాలు, పాలల్లో బెల్లం ముక్క వేసి పెడితే ఇంకా శ్రేయస్కరం. ఇలా ఈ విధంగా వారాహి నవరాత్రుల్ని సులభంగా మీరు చేసుకొని అమ్మ యొక్క అనుగ్రహాన్ని మీరు పొందాలి. అమ్మ అమ్మనే, అమ్మ పాదాలు పట్టుకుంటే మనకి ఇవ్వనిదంటూ ఏమీ ఉండదు, ఖచ్చితంగా ఇస్తుంది. మనం వేడుకునే విధంగా వేడుకోవాలి, చేసే విధంగా చేయాలి. అలాగే ఈ వారాహి నవరాత్రులు అన్నిటిలో కూడాను మీరు కొంచెం మౌనాన్ని పాటిస్తూ న్యాయంగా ధర్మంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అసత్యం ఆడకుండా ఉండండి. కొన్ని నియమాలతో పూజ చేస్తే సంపూర్ణమైన ఫలితాలు మనకు లభిస్తాయి. మీ అందరికీ కూడా ఆ వారాహిదేవి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ స్వస్తి.